March రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో జరిగినటువంటి A P intermediate first year second ఇయర్కి సంబంధించినటువంటి ఫోటో కాపీతో ఉన్నటువంటి మార్క్స్ మెమోని, అంటే షార్ట్ మెమోస్ అని చెప్పేసి అంటాము, వీటిని బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో స్టూడెంట్ యొక్క రోల్ నెంబర్ అంటే హాల్ టికెట్ నెంబర్తోనూ డేట్ ఆఫ్ బర్త్తోనూ ఫోటో కాపీ ఉన్నటువంటి షార్ట్ మెమోని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో అనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ముందుగా ఇంటర్మీడియట్ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి B I E A P dot A P C F S S dot in ఈ సైట్లోకి మనం లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వటం అంటే గూగుల్ క్రోమ్లో టైప్ చేయగానే మనకి సైట్ ఎలా కనబడుతుంది. ఈ వెబ్సైట్ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ మనకి left hand side memorandum of marks అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. ఈ మెమరాండమ్ ఆఫ్ మార్క్స్ అనేది ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని కొంచెం కిందకి అలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే మనకి ఇప్పటివరకు జరిగినటువంటి లేటెస్ట్ అంటే లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నటువంటి మార్క్స్ మెమోస్ అన్నీ కూడా మనకి ఇక్కడ ఈ సైట్లో పెట్టడం జరిగింది. దీంట్లో మనకి లేటెస్ట్గా జరిగింది రెండు వేల ఇరవై నాలుగు కాబట్టి ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ ఇయర్ జనరల్ వాళ్ళు మార్క్స్ మెమో డౌన్లోడ్ చేసుకోవాలంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఫస్ట్ ఇయర్ జనరల్ ఇక్కడ ఉన్నటువంటి వ్యూ అనే ఆప్షన్ మీద డౌన్లోడ్ చేయాలి. అలాగే సెకండ్ ఇయర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెకండ్ ఇయర్ జనరల్ ఇక్కడ ఉన్నటువంటి ఈ వ్యూ మెమో ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. అట్లాగే వొకేషనల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు same first year vocational, next second year vocational ఏదైతే ఉందో దాని మీద డౌన్లోడ్ చేయాలి. ఇప్పుడు మనం ఒక హాల్ టికెట్ ఎలా డౌన్లోడ్ చేయాలో చూద్దాం. అలా చేసిన తర్వాత ఇక్కడ మనకి కన్సర్న్ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క రోల్ నెంబరు, రోల్ నెంబర్ అంటే నథింగ్ బట్ హాల్ టికెట్లో ఉన్నటువంటి హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత date of birth, date of birth ఏదైతే ఉందో అది ఎంటర్ చేసి డౌన్లోడ్ షార్ట్ మెమో అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ యొక్క డౌన్లోడ్ షార్ట్ మెమో అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. నేను డీటెయిల్స్ ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత డౌన్లోడ్ షార్ట్ మెమో ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేశాను. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఫోటో ఐడితో ఉన్నటువంటి మార్క్స్ మెమో ఏదైతే ఉందో అది పీడిఎఫ్ రూపంలో డౌన్లోడ్ అవుతుంది అనమాట. సో డౌన్లోడ్ అయినటువంటి మార్క్స్ మెమోని పీడిఎఫ్ రూపంలో మనకు రావడం జరుగుతుంది. అది మనం చూసుకోవచ్చు. ఇట్లా మనకి ఇక్కడ మనకి మార్క్స్ మెమో ఫస్ట్ సెకండ్ ఇయర్కి సంబంధించి సెకండ్ ఇయర్ వాళ్ళకైతే టూ ఇయర్స్కి కలిపి వచ్చినటువంటి టోటల్ మార్క్స్ ఇవన్నీ కూడా ఇలా కనబడుతూ ఉంటాయి. అట్లాగే ఫస్ట్ ఇయర్ వాళ్ళకి సంబంధించి వారి యొక్క డేటా ఏదైతుందో అది మొత్తం కూడా మనకి ఇలా షార్ట్ మెమోలో రావడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా ఫోటో ఐడితో ఉన్నటువంటి అంటే ఫోటో కాపీతో ఉన్నటువంటి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళు అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి షార్ట్ మెమోస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు.